చర్చ కొనసాగిస్తున్నాం. రైట్, టీడీపీ నుంచి జానీబేగం గారు, రాప్తాడు సభని వైసీపీ నిర్వహించిన రాప్తాడు సభను మించిపోయేలాగా లేదేమో మీ సభ. అఫ్కోర్స్ మాటలైతే బాగా పెద్ద పెద్ద వ్యాఖ్యలు చేశారు, కామెంట్స్ చేశారు, బట్ రాప్తాడు సభను మించినట్టుగా అయితే లేదు అనేది చాలామంది భావన. ఏమంటారు జానీబేగం గారు? జానీబేగం గారు మ్యూట్లో ఉన్నట్టున్నారు, చూడండి ఒకసారి చెక్ చేసుకోండి.
సార్ ముందుగా మీకు అలాగే మా సోదరుడికి అలాగే brk news చూస్తున్న ప్రేక్షకులందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తూ సార్ ఒక్క నిమిషం. ఫోన్ కలుపుతున్నా.
రైట్, టెక్నికల్ ఇష్యూ వల్ల సిగ్నల్ కట్ అయినట్టుగా అనిపిస్తుంది. రైట్, షాకీర్ గారు,
వెంకటేష్ గారు చెప్పండి.
రైట్, ఇందాక మీ పాయింట్ ఏదో రైట్ చేస్తూ మధ్యలో బ్రేక్ తీసుకున్నాం, ఆ పాయింట్ని కొనసాగించండి.
యా యా చెప్తున్నానండి. ఇంకా Chandrababu Naidu గారు మాట్లాడుతూ తన స్పీచ్లో ఏమన్నారంటే, మహిళల కోసం కూడా పాటు పడతారంట. సార్, ఈ రోజు మహిళల కోసం పాటు పడుతున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైసీపీ ప్రభుత్వం.
హలో హలో
స్థానిక సంస్థల ఎన్నికల్లో యాభై శాతం కంటే ఎక్కువ సీట్లు కేటాయించింది మహిళలకి వైసీపీ ప్రభుత్వం.
హలో సార్ వినిపిస్తుందా సార్?
రైట్, జానీబేగం గారు మీ వాయిస్ క్లియర్గా ఉంది, మళ్ళీ మీకు అవకాశం ఇస్తాను. రైట్, మీ పాయింట్ చెప్పండి జానీబేగం గారు, మీ పాయింట్ రైట్ చేయండి. రాప్తాడు సభను మించిందా లేదా, రాప్తాడు సభను తలదన్నేలాగా మీరు నిర్వహించారా లేదా ఒకసారి మీరు చెప్పండి జానీబేగం గారు.
సార్ ముందు సార్ రాప్తాడు సభకి మా సభకి పొంతనేంటి సార్? అసలే అసహనానికి గురైపోతున్నారు మా సోదరులు, ఇంకా వాళ్ళని ఇంకా ఇబ్బంది ఎందుకు పెడతారు? మీడియా ఛానల్స్ కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని కానీ అడగండి. ఇప్పుడు మీడియా ఛానల్స్ మీద కూడా
ఆ సభ చాలా పెద్ద సభ అంట, మీరు చాలా ఆ సభతో పోల్చుకుంటే మీ సభ చాలా చిన్నదంట, మీ సోదరుడే చెప్తున్నారు చాలా చిన్న సభ అంట.
అదే అదే సార్ చెప్తున్నాను, అదే చెప్తున్నాను, నేను కూడా అదే చెప్తున్నా. మా సోదరుడు అసలే ఆ పార్టీ నుంచి అసహనానికి, ఆయన ముఖ్యమంత్రి గారే అసహనానికి గురైపోతే ఇంకా మా సోదరుడు ఎందుకు గురవరు? మా సభలో ఎవరు రాలేదని చెప్పేసేయండి. ఇప్పుడు మీరు చెప్పారనుకోండి రాప్తాడు సభ కన్నా మా సభ పెద్దగా ఉంది, మీది కూడా ఎల్లో ఛానల్ అనేస్తారు. అలాగే ఇంకెవరైనా, నేను కాకుండా నేనైతే ఆల్రెడీ టీడీపీనే, తర్వాత ఇంకెవరైనా అన్నారనుకోండి వాళ్ళకు కూడా టీడీపీ కండువా కప్పేస్తారు. ఇంకా ప్రజలు కూడా చెప్పకూడదు, ఎవరు చెప్పకూడదు, వాళ్ళే చెప్పేస్తారు ఏ సభలు ఎవరు ఉన్నారు, ఎవరు ఎలా నిర్వహిస్తున్నారు, ఎవరికి జనం మద్దతు పలుకుతున్నారు, ఎవరు అసహనానికి గురవుతున్నారు, ప్రతి విషయం ప్రజలు గమనిస్తున్నారు. మనం చెప్తే ఎల్లో మీడియా అని అంటారు. మీడియాలు లేవు, ఏం లేదు. వీళ్ళు మీడియాలపై కూడా దాడులు చేస్తారు, ప్రశ్నించే హక్కు లేకుండా చేస్తారు. ఇలాంటి సమాజంలో మనం బతుకుతున్నాం. ఇలాంటి రాజా రాజారెడ్డి రాజ్యాంగంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఉంటున్నారు.
వీళ్ళకి ప్రశ్నించడం కూడా తప్పే, తప్పితే కేసులు పెడతారు. ఇలాంటి రాజకీయం ఇలాంటిది కావాలా ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని అడుగుతున్నాను నేను. మా సోదరుడు ఆల్రెడీ అసహనానికి గురిలోనే ఉన్నారు. ఆయన కోమాలోంచి బయటికి రావడానికి ఇంకా రెండు నెలలు పడుతుంది. తర్వాత ఇంకా తర్వాత సంగతి తర్వాత. ఇంకా ఈ వీళ్ళకి ఇప్పటికే అసలు కోమాలోకి వెళ్ళిపోయారు. ఆ ప్రజల్ని చూసి, ఆ స్పీచ్ ను చూసి, ఆ Pawan Kalyan గారు మాట్లాడిన మాటలకి మా Chandrababu Naidu గారు చెప్పి వీళ్ళు ఏం చేయకపోయినా సార్ ఒక్క మాట మాత్రం ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఒక్కటి మాత్రం గమనించండి, వైసీపీ నాయకులకి మాత్రం చాలా హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. ఒక్క పావలా వంతు కూడా వర్క్ చేయకుండా, అభివృద్ధి చేయకుండా, సంక్షేమం చేయకుండా ఓ మేము కొండని దింపేసి మీకు ఇచ్చేసామని చెప్పి మాత్రం చాలా బాగా చాలా బాగా అది ఆ ప్రజెంటేషన్ మాత్రం చాలా బాగా చేస్తారండి. దీనికి మాత్రం కంగ్రాచులేషన్స్ చెప్పొచ్చు. ఏమి పావలా వంతు ప్రజలకి ఏం చేయొద్దు, మహిళల్ని గౌరవించొద్దు, ఉద్యోగాలు ఇవ్వద్దు, ఇవేం లేదు. కానీ నేను అన్ని చేసేసాను, నేను అన్ని చేసేసాను అని చెప్పి
అవునన్నా కాదన్నా సంక్షేమం చేశారేమో జానీబేగం గారు, అవునన్నా కాదన్నా సంక్షేమం చేశారనేది చాలామంది వాదన. అభివృద్ధి సంగతి పక్కన పెడితే సంక్షేమం మాత్రం ఇలా కా పేదల ఖాతాల్లోకి పంపిస్తున్నావు, వేలాది కోట్లు పంపిస్తున్నావు అనేది మాత్రం వాస్తవమే కదా జానీ?
వాస్తవం అని ఎలా చెప్తారు సార్? ఎక్కడ సంక్షేమం అందింది? ట్వంటీ పర్సెంట్ కూడా అందలేదు ఎవరికి కూడా సంక్షేమం. మీకు ఇవ్వాల్సింది ఎస్సీ ఎస్టీలకి ఇవ్వాల్సిన నిధులు లేవు, బీసీలకి ఇవ్వాల్సిన నిధులు లేవు. కుర్చీలేసి కూర్చోబెడితే సరిపోతుందా? యాభై ఆరు కార్పొరేషన్లు అన్నారు, బీసీలకి ఏదండి? మైనార్టీ లేదండి, ఎస్సీ ఎస్టీ సోదరులకి ఏదండి? వాళ్ళపై కేసులు పెట్టి దాడుల్లోనే ఉన్నారు. కానీ సంక్షేమం ఎక్కడండి? ఒక ట్వంటీ పర్సెంట్ చేసేసి మొత్తం మేము నవరత్నాల్లో ఇచ్చేసాం. నవరత్నాలు కాదండి, అవి నవరంధ్రాలు. ప్రతి ఒక్క సామాన్యుడిని అడగండి, వాళ్ళు చెప్తారు ఎంత సంక్షేమం అందించారో అని చెప్పి. నిత్యావసర వస్తువుల దగ్గర నుంచి మొత్తం పిండేస్తూ మీరు ఒక వన్ పర్సెంట్ దగ్గర నుంచి హండ్రెడ్ పర్సెంట్ పెంచేసి వాళ్ళ దగ్గర మీరు ఆ హండ్రెడ్ రూపీస్ తీసేసుకొని మీరు టెన్ రూపీస్ వాళ్ళకి ఇస్తూ మీరెక్కడ సంక్షేమం చేశారండి? మీ కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చెప్తారు మీరు ఎంత సంక్షేమం ఇచ్చారు. ఇప్పుడు రీసెంట్ గా చెప్తున్నానండి, డ్వాక్రా మహిళలకి ఇవ్వాల్సిన డబ్బులు బటన్ ఎప్పుడు నొక్కారు? బటన్ ఎప్పుడు నొక్కారు సార్? వీళ్ళు బటన్లు మాత్రమే నొక్కుతారు, వీళ్ళకి ప్రజలకి సంక్షేమం ఎక్కడ అందించరు, ఏ విషయంలో కూడా అందించరు. మన నారా Chandrababu Naidu గారు ఇచ్చిన పథకాలనే వీళ్ళు తిప్పి తిప్పి నవరత్నాలను తీసుకొచ్చి కొత్త సినిమా చూపిస్తున్నారు. అలాగే వీళ్ళకి సినిమా టికెట్లు, చేపలు అమ్ముకోవడం, మాంసం అమ్ముకోవడం తప్ప వీళ్ళకి ఏం చేత కాదు. వీళ్ళకి చేతగాక అదేదో విచిత్రంగా సభల్లో మర్యాద లేకుండా మహిళల్ని గౌరవించడం అయితే అసలే తెలియదు.
అయిపోయిందా?
వీళ్ళు సభల్లో వచ్చేసి ఇంకా ఎంత అసహనంగా ఆ ఇలాగ పట్టుకొని ఇలాగ నన్ను ఏం చేయలేరు అని చెప్పడం, ఆ మేము యుద్ధం చేస్తామని చెప్పడం, అదే అసభ్యకరంగా ఒక మంత్రి పదవిలో ఉండి ఆయన మాట్లాడతారు. ఆ పక్కనున్న మంత్రులు మాట్లాడుతుంటే ఆ వెకిలి నవ్వులు నవ్వుతా ఉంటారు. సార్, ముఖ్యమంత్రి గారు మీరు మీరు చాలా పెద్ద హోదాలో ఉన్నారు. మీకు వన్ సెవెంటీ ఫైవ్ అంటే వన్ సెవెంటీ ఫైవ్ అని ఇప్పుడు మీరు ప్రలోభాలు పలుకుతున్నారు. మీకు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారండి. మీరు ప్రజల దగ్గర రండి. మీరు నవరత్నాల్లో మొత్తం సంక్షేమం అందించామన్నారు కదండి, మీరు ఎందుకు అసహనానికి గురవుతున్నారు?
వెంకటేష్ గారు
సార్ మాట్లాడేది కంప్లీట్ అవనివ్వండి.
షాకీర్ గారు,
మీరు మొత్తం చేశారండి, మీరు చెప్తున్నారు ninety five point five percent చేశానంటున్నారు.
letter complete.
ప్రజల దగ్గరికి రండి. మీరు పరదాల్లో ఎందుకు వెళ్తున్నారు? మీరు పరదాలు కట్టుకొని ఎందుకు వెళ్తున్నారు? ఎప్పటి నుంచో ఉన్న పాతకాలం చెట్లన్నీ ఎందుకు నరికేస్తున్నారు? గోడలు కూడా ఎందుకు అడ్డుకొస్తున్నాయి? సార్, నేను ఒక సామాన్య మహిళగా నేను వచ్చి నా బాధ ఇదండి. ఏదైనా చెప్పాలి అనుకుంటే ముఖ్యమంత్రి గారితో కానివ్వండి, వాళ్ళకి సంబంధించిన నాయకుల దగ్గరకి దరిదాపుల్లో కూడా, అరే వాళ్ళకే లేదండి, ఆ మంత్రులకే అవకాశం లేదు, ఎమ్మెల్యేలకే అవకాశం లేదు. సామాన్య ప్రజలు వెళ్ళి వాళ్ళ గోడు ఎక్కడ వెళ్ళబెట్టుకుంటారు? మీకు అభివృద్ధి చేయడం అయితే చేత కాదు, మొత్తం నాశనం చేయడం, రావడం రావడం ఇరగొట్టడం అభివృద్ధి చేత కాని ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం. ఇక్కడ సమస్యలు వింటాం కాదు కదా, సమస్యలు క్రియేట్ చేసే పార్టీ ఒకటి ఉంది అంటే వైసీపీ ప్రభుత్వం, వైసీపీ పార్టీ అని చెప్పి తెలియజేయచ్చు.
Right
ఇప్పుడు పొత్తుల గురించి చూసుకుంటే మన Chandrababu Naidu గారు కానివ్వండి, జనసేన మన Pawan Kalyan గారు కానివ్వండి, ఇద్దరు పొత్తు ఎందుకు?
right right right
ఇద్దరు కూడా ప్రజల్లో తిరిగే ప్రజాభిమానం పొందిన పార్టీలు, ఇద్దరు కూడా పెద్ద నాయకులు. వీళ్ళకి పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం ఏంటి అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోరి, వాళ్ళ కోసం కాదు. వాళ్ళు గోల్డెన్ స్పూన్ తో పుట్టిన వాళ్ళు, వాళ్ళకి మీ పదవులు కానీ మీలాంటి అరా అసలు అవసరమే లేదు. వాళ్ళు ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని గమనిస్తున్నారు. మీరు ఒక ఉద్యోగం కూడా ఇవ్వకుండా మేము ఇన్ని ఉద్యోగాలు ఇచ్చేసామంటున్నారు, సచివాలయాలు కట్టేసామంటున్నారు, వాలంటీర్లు అంటున్నారు. సార్, కాలవ తీయడానికి సర్పంచుల నిధులు కూడా తీసుకెళ్ళిన మీరు, సైడ్ కాలువలు కూడా తీయించలేని మీరు ఏదో చేసేసామంటే అందరూ కూడా వినటానికి ఎక్కడా కూడా అంత తీరిక ఎవరు లేరు.
right రైట్ అడుగుదాం జానీబేగం గారు, అడుగుదాం షాకీర్ గారిని అడుగుదాం. జానీబేగం గారు,
ప్రజలందరూ చాలా విఘ్నత కలిగిన వారు, వాళ్ళకి అందరూ గమనిస్తున్నారు ఎవరి సభలకి ఎవరు వస్తున్నారు, ఎంతమంది వస్తున్నారు, ప్రజల అభిప్రాయం ఎలా ఉంది, ప్రజలు ఎలా రియాక్ట్ అవుతున్నారు, ప్రజలు ఏ విధంగా ఉన్నారని చెప్పి గమనిస్తున్నారు.
రైట్
మీలాగా దాడులు చేయడం, కేసులు పెట్టడం, చేయని దాన్ని చేశానని చూపించడం ఎక్కడో బీసీ కాలంలో లేదు సార్.
రైట్ జానీ జానీబేగం గారు మళ్ళీ మీకు అవకాశం ఇస్తాను. షాకీర్ గారు రియాక్షన్ తీసుకుందాం.
నెట్ ఓపెన్ చేస్తే అందరికి తెలుస్తుంది.
జానీబేగం గారు ప్లీజ్ ప్లీజ్.
అయిపోయింది.
షాకీర్ గారు షాకీర్ గారు చాలా టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, అన్ని పార్టీలు కూడా ప్రధానంగా వినిపిస్తున్న కామెంట్ ఏంటంటే పది రూపాయలు ఇస్తూ వంద రూపాయలు దోచేస్తున్నాడు, అది ఛార్జీ రూపంలో, ట్యాక్సుల రూపంలో, అన్ని రకాలుగా అన్ని ధరలు పెంచడం కానీ ఇది ప్రధానంగా వినిపిస్తున్నటువంటి ఆరోపణ. ఇందులో నిజం లేకపోతే ఇన్ని పార్టీలు ఒకే విషయాన్ని పదే పదే ఎందుకు చెప్తాయి? షాకీర్ గారు,
సార్ వెంకటేష్ గారు, ముందు సోదరి జానీ మూన్ గారు కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పలేదు. మీరు రెండు సభల గురించి చెప్పారు, తను జనరలైజ్ చేసుకుంటా చెప్పుకుంటా వెళ్ళారు. కానీ సరే, దీనికి ఇంకొక ఇంకొక మాట కూడా చెప్తాను నేను.
చెప్పండి చెప్పండి
నేను రెండు క్వశ్చన్లు అడిగాను.
చెప్పండి చెప్పండి, మీ క్వశ్చన్స్ అడగండి.
నా ప్రశ్నకి ఆన్సర్ చేయండి, నా ప్రశ్నకి ఆన్సర్ చేయండి.
నారా హమారా టీడీపీ హమారా కార్యక్రమంలో ప్లకార్డులు పట్టుకున్న ముస్లిం సోదరుల మీద దేశద్రోహం కేసు పెట్టినటువంటి వ్యక్తి Chandrababu Naidu కాదా అని నేను అడిగాను. ఇంకోటి కూడా తొంభై నాలుగు సీట్లు అనౌన్స్ చేశారు కదా, దీనిలో కేవలం ఒక్క ముస్లిం మైనారిటీ మాత్రమే కనిపించాడని నంద్యాలలో, దీనికి మీ
ఎక్కడ పెట్టారు దేశద్రోహం?
అఫ్కోర్స్ షాకీర్ గారు,
సమాధానం ఏందని అడిగాను.
మీకెందుకు అంత ఆతృత?
వెంకటేష్ గారు మర్చిపోయినట్టున్నారు, జానీమూన్ సోదరి
షాకీర్ గారు షాకీర్ గారు
మీకెందుకండి అంత
గారు కూడా
షాకీర్ గారు
ఆతృత?
మర్చిపోయినట్టున్నారు.
ఇంకా మొత్తం క్లియర్ గా మనం డిక్లరేషన్ ఇవ్వలేదు.
షాకీర్ గారు షాకీర్
పార్టీ మేము
ఇంకోటి కూడా ఎస్
గారు తొంభై
డిక్లరేషన్ ఇచ్చింది మొత్తం
ఎస్ ఎస్ నారా హమారా
నాలుగు ప్లస్
ఇవ్వలేదు.
టీడీపీ హమారా కార్యక్రమం గురించి చెప్పండి.
ఫైవ్ తొంభై ఎనిమిది.
మీరెందుకు అంత గాబరా పడిపోతున్నారు?
షాకీర్ గారు వన్ మినిట్.
మేము డిక్లేర్ చేస్తామండి, ఇంకా చేస్తాం ఇస్తాం మేము.
నేను గాబరా పడట్లేదమ్మా. మీరు మీరు మీరేంటంటే పచ్చ కళ్ళ జోడు పెట్టుకొని వచ్చేసి గ్లోబల్స్ ప్రచారం
మీరు మీరెందుకు ముందలే ఉలిక్కిపాటు? మీకెందుకు సార్ అంత
జా
మాట్లాడినివ్వండి.
ఉలిక్కిపాటు?
నేను మీరు
జానీబేగం గారు
మీలాగా
మాట్లాడేటప్పుడు అడ్డుతగలను.
మాట్లాడనివ్వండి. జానీబేగం గారు,
పద్నాలుగు సార్లు మార్చలేదు కదండి అభ్యర్థుల్ని.
మీరు వినాలి వినాలి వినాలి.
పద్నాలుగు సార్లు
జానీబేగం గారు
సోదరి సోదరి జానీమూన్
మీలాగా అభ్యర్థుల్ని
మాట్లాడనివ్వాలి ప్లీజ్.
వినాలా, నేను
మార్చలేదు.
Let
ఒకేసారి రిలీజ్
మాట్లాడేటప్పుడు వినాలా, సమాధానం ఉంటే
him talk please.
చేసాం, అందులోనే
చెప్పాలి.
Jani Begum గారు
మొత్తం సక్సెస్, అందరూ సక్సెస్.
వినండి, అసహనం ఎవరు అసహనం
మీకు అవకాశం
ఆహా,
వ్యక్తం చేస్తున్నామంట.
ఇస్తాను, జానీబేగం గారు మీకు
మీరులాగా
ఎవరు అసహనం
అవకాశం ఇస్తాను, ప్లీజ్
పద్నాలుగు సార్లు
వ్యక్తం చేస్తున్నారు?
ప్లీజ్ ప్లీజ్ సహకరించాలి.
మార్చలేదండి. మార్చితే మీలాగా అసహనానికి
ఎర్ర పుస్తకం ఒకటి పెట్టుకొని
Please maintain the debate decorum.
గురవ్వరు.
నేను మూర్ఖుణ్ణి, మీ అందరి పేర్లు దీనిలో రాశాను, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరి సంగతి చూస్తానన్నటువంటి వ్యక్తి అసహనంలో ఉన్నాడా? లేకపోతే మక్కలు ఎరగదీసి మడత మంచం మీద పడుకోబెడతాం అంటున్న వ్యక్తి అసహనంలో ఉన్నాడా?
అవును,
దాడులు చేస్తే మాత్రమే,
లేకపోతే
సీవ్స్ మడత
దాడులు చేస్తే
అసహనంలో ఎవరున్నారు?
పెట్టండి అని చెప్పి సినిమా
షాకీర్ గారు
సోదరి జానీమూన్
డైలాగులు ఎవరైనా కొట్టండి.
షాకీర్ గారు subject to the correction,
మమ్మల్ని అసహనం అంటున్నారు.
ఒక సార్
పాపం తను
Shakir గారు సబ్జెక్ట్ టు the
సీఎం హోదాలో
ఏంటంటే
కరెక్షన్,
ఉన్నారు, ఒక
పచ్చ కళ్ళజోడు పెట్టుకొని
దాడులు చేసి అడ్డగోలుగా
ముఖ్యమంత్రి గారి హోదాలో ఉన్నారు,
ఈ పచ్చ పచ్చ
ప్రవర్తిస్తే మాత్రమే ఆ కండిషన్ అని
ఒక
పచ్చ వాట్సాప్
చెప్పారు.
ముఖ్యమంత్రి గారి హోదాలో ఉండి సీవ్స్ మడత పెట్టండి అని చెప్పే మాట ఏంటి మీరు చెప్తున్నారు సార్?
మీడియాలో వచ్చే ఏదైతే విషయాలు ఉంటారో ఆ విషయాల్ని చదువుతా ఉన్నారు సోదరి. మా అసహనం అంటారు. ఎవరు అసహనంతో ఉన్నారు? ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అభివృద్ధి సంక్షేమం గురించి మాట్లాడుతూ ఉన్నారు.
అసహనంతో లేకపోతే మీరు సినిమా డైలాగులు ఎందుకు కొడుతున్నారండి?
అమ్మా, మీరు ఒకసారి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో ఇంటి నుంచి బయటికి రండి.
సీవ్స్ మొదలు పెట్టండి అని ఏం సార్ మీరు మాట్లాడేది?
మీరు మీరు వినాలి వినాలా.
Please please talk one by one.
మీరు మాట్లాడేటప్పుడు నేను డిబేట్ సెన్స్ పాటించాను, మీరు వినండి, నోట్ చేసుకోండి, ఏదైనా ఉంటే నాతో అడగండి. సంక్షేమం అభివృద్ధి గురించి అడిగారు. నాకు తెలిసి బహుశా మీది గుంటూరు జిల్లా అయి ఉంటుంది. ఒకసారి పిడుగురాళ్ళ వెళ్ళండి, అక్కడ నిర్మిస్తున్న మెడికల్ కాలేజ్ చూడండి. భారతదేశ చరిత్రలో ఆంధ్రప్రదేశ్లో ఒకేసారి పదిహేడు మెడికల్ కాలేజీలు, ఈ విద్యా సంవత్సరానికి ఐదు మెడికల్ కాలేజీలు, వచ్చే విద్యా సంవత్సరానికి ఐదు మెడికల్ కాలేజీలు, పై విద్యా సంవత్సరానికి ఏడు మెడికల్ కాలేజీలు. దీనిలో భాగంగా వచ్చే వచ్చే సంవత్సరానికి వచ్చే విద్యా సంవత్సరానికి ఏర్పాటు.
మీరు దిగిపోయిన తర్వాత కూడా ఇస్తారా?
వినాలమ్మా, వినాలి, ఓపిక ఉండాలా.
మీరు దిగిపోయిన తర్వాత కూడా ఇస్తారా?
అసహనం ప్రవర్తించొద్దు. పిడుగురాళ్ళలో ఒక మెడికల్ కాలేజ్ నిర్మిస్తున్నారు. ఒక మెడికల్ కాలేజ్ వస్తే ఒక హాస్పిటల్ వస్తుంది, మెరుగైన వైద్యం వస్తుంది. ఒక హాస్ ఒక మెడికల్ కాలేజ్ వస్తే హాస్పిటల్తో పాటు అక్కడ నూట యాభై మంది విద్యార్థులు మెడికల్ విద్యను అభ్యసిస్తారు. అభివృద్ధి అంటే అది. ఒకసారి రోడ్డు మీదకి రండి, ఒకసారి మీరు నివసించే ప్రాంతంలోకి రండి. ఎవరికి డీబీటీల ద్వారా మీలాగా జన్మభూమి కమిటీలు వేసి ఎమ్మెల్యేలు కార్యకర్తలు డబ్బులు కొట్టలేదమ్మా. డీబీటీల ద్వారా మేము బట్టలు నొక్కాం. ఎస్, మేము గర్వంగా చెప్పగలం, మేము బట్టలు నొక్కాం.
బటన్ ముఖ్యమంత్రి గారు,
డీబీటీ పద్ధతి ద్వారా రెండు రెండు two point six zero crores rupees ని మేము ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఖాతాల్లోకి వేసాం.
బటన్ ముఖ్యమంత్రి గారు రోడ్లు కూడా దోచుకెళ్లారు.
మేము మీలాగా జన్మభూమి కమిటీలా మేము దోచుకోలేదమ్మా.
ఈ
వినాలి, అసహనం వద్దు, వినాలి,
రోడ్లు కూడా దోచుకెళ్లారు, రోడ్లు కూడా దోచుకెళ్లారండి
అసహనం వద్దు. మీరు చెప్పగలరా ఈరోజు మీటింగ్ లో మేము బటన్లు నొక్కము, మళ్ళీ జన్మభూమి కమిటీలు పెట్టి మేము డబ్బులు ఇస్తామని చెప్పండి. మరి బటన్లు నొక్కరనే పని అయితే గ్లోబల్ ప్రచారాలు ఏవైతే ఉంటాయో వీళ్ళు వచ్చినప్పుడు డిబేట్స్కి ఇవే చెప్తా ఉంటారు.
బటన్లు.
సోదరి కూడా అదే చెప్తా ఉంది. అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు.
మీ అంత పర్ఫెక్ట్ గా కాదండి,
ఈ రోజు నాలుగు పోర్ట్లు, పది ఫిషింగ్ హార్బర్లు.
మీ అంత పర్ఫెక్ట్ గా కాదు.
అంతకు మీ మీ Chandrababu Naidu హయాంలో ఆంధ్ర రాష్ట్రంలో నూట యాభై ఆరు IT కంపెనీలు ఉండేవి. ఈ రోజు మూడు వందల అరవై ఎనిమిది IT కంపెనీలు ఉన్నాయి. ఒకసారి గూగుల్ చేయండి, ఇప్పుడే ఫోన్లో గూగుల్ చేయండి. మూడు వందల అరవై ఎనిమిది IT కంపెనీలు ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రంలో, లెవెల్ త్రీ నుంచి లెవెల్ ఫైవ్ వరకు. నేను వచ్చేటప్పుడు కొంచెం తెలుసుకొని చెప్పాలమ్మా
ఇప్పుడు
షా షాకీర్ గారు
అభివృద్ధి సంక్షేమం అంటే. వెంకటేష్ గారు మీరేదో ప్రశ్న సంధించినట్టున్నారు,
రైట్, అదే చెప్తున్నా, పది రూపాయలు పనిచేసి వంద రూపాయలు దోచేసుకుంటున్నారు. అది వేరే వేరే రూపాల్లో, అది మద్యం మద్యం అమ్మకాల ద్వారా కానీ,
దానికి సమాధానం చెప్పండి అండి.
ఖచ్చితంగా వినాలి.
నిత్యావసర ధర ధరల రేట్లు కానీ పెంచడం కానీ, రకరకాల రూపాల్లో వంద రూపాయలు దోచేస్తున్నారు.
ఇప్పుడు వెంకటేష్ గారు చాలా హాస్యాస్పదంగా ఉంది.
అది ప్రజలు అబ్జర్వ్ చేశారు. అన్ని పార్టీలు కూడా ఇదే పాయింట్ని రైజ్ చేస్తున్నాయి. దీనికి మీ సమాధానం ఏంటి?
యా యా చెప్తాను సార్.
ప్రతి పార్టీ కూడా ఇదే సమాధానం చెప్తున్నాయి.
నిత్య వెంకటేష్ గారు, నిత్యావసర ధరలు ఎవరి కంట్రోల్లో ఉంటాయండి?
ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాను ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాను అంటే ఫర్ ఎగ్జాంపుల్ మాత్రమే చెప్పాను.
కామన్ ఒక ఒక డిగ్రీ చదివిన విద్యార్థి చెప్తారు. కేవలం ఆంధ్రప్రదేశే కాదు, పక్కనున్న రాష్ట్రాలు తమిళనాడు కానీ, కేరళ కానీ, కర్ణాటక కానీ, ఆ కర్ణాటక కానీ ఎక్కడైనా సరే
మద్యం అమ్మకాలు మద్య మద్యం అమ్మకాల ద్వారా ఏ స్థాయిలో జరుగుతుంది, మద్యం అమ్మకాల ద్వారా ఏ స్థాయిలో ఎంత స్థాయిలో డబ్బులు వసూలు అవుతున్నాయి మద్యం అమ్మకాల ద్వారా, అది మీకు తెలియదు కాదు. నేను నిత్యావసర ధరలు అనేది నేను ఎగ్జాంపుల్ చెప్పాను. అవి కాకుండా చాలా చాలా ధరల్లో చాలా రూపాల్లో జరుగుతుంది అనేది నా వాదన.
అడగండి, ఇంకేం కావాలో అడగండి.
అయిపోయిందా?
నిత్యావసర ధరలు అయిపోయింది, చెప్పాను నేను సమాధానం.
అయిపోయిందా?
ఇంకే ఇంకా దేని గురించి అడుగుతున్నారు మీరు?
మద్యం మద్యం అమ్మకాల ద్వారా మద్య మద్యపాన నిషేధం పేరుతో దోచేస్తున్నారు, బీభత్సంగా పెంచేస్తున్నారు, సామాన్యుడి జేబుని కన్నం పెడుతున్నారు సామాన్యుడి జేబుకి అనేది ప్రధాన అలిగేషన్.
అయిపోయిందా?
అది అది పెద్ద స్కామ్ లాగానే భావిస్తున్నారు చాలామంది.
వెంకటేష్ గారు, ఇప్పుడు ఏమైందంటే, ఇప్పుడు ఈ మధ్య ఏమైందంటే ఈ పచ్చ ఛానల్స్ లో వచ్చే కానీ, పచ్చ మీడియాలో వచ్చే కానీ, పచ్చ వాట్సాప్ గ్రూప్స్ లో వచ్చే విషయాలను ఎక్కువ ప్రాపగండా చేయడం జరుగుతుంది. మద్యం అమ్మ మద్యంని నియంత్రించడానికి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఒక మొన్న ఒక చాలా గొప్ప స్టేట్మెంట్ ఒకటి ఇచ్చింది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అమలు చేస్తున్నారో, ఒక ఒక ప్రోడక్ట్ ని కానీ ఒక సర్వీస్ ని కానీ మీరు డీమార్కెట్ చేయాలంటే దాని యొక్క రేట్ ని పెంచాలి. ఈరోజు మద్యం అమ్మకాల యొక్క విక్రయం తగ్గింది, బట్ రేట్లు పెంచడం వల్ల ఆదాయం వస్తున్న మాట వాస్తవమే, దశల వారీగా మేము చేస్తామన్న మాట వాస్తవమే. ఖచ్చితంగా ఇప్పుడు నైన్టీ నైన్ పర్సెంట్ హామీలు నెరవేర్చిన పార్టీ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడు ఇప్పుడున్న ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం.
నిషేధం చేసి నిషేధం చేసిన తర్వాతే ఓట్లు అడుగుతామన్నారు షాకీర్ గారు.
ఇంకోటి కూడా చెప్తానండి, ప్రపంచం మొత్తం రెండు సంవత్సరాలు కరోనా లాంటి క్రైసిస్ ఎదుర్కొన్న ఎదుర్కొన్న తర్వాత కూడా
నిషేధం చేసిన తర్వాతే మేము ఓట్లు అడుగుతామన్నారు. ఆ విషయం మర్చిపోవద్దు, చాలా పెద్ద పాయింట్ అది. నిషేధం చేసిన తర్వాతే ఓట్లు అడుగుతాం, జనంలోకి వెళ్ళాం అప్పటి వరకు అని కూడా అన్నారు.
వెంకటేష్ గారు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అన్ని విషయాలు తెలుసు.
మరి నిషేధం జరగలేదుగా, నిషేధం జరగలేదు కదా.
మేమేం చేశాం? భారతదేశంలో ఏకైక నాయకుడు అండి, మా వల్ల మంచి మా వల్ల మంచి జరిగితేనే మీరు మాకు ఓటు వేయండి అని చెప్పగలిగే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
మీరు చెప్పండి సార్, మీరు చెప్పండి,
మీరు నేను ఆమె మాట్లాడుకోవటం కాదు, నిజంగా చిత్తశుద్ధితో మేమేం చేశామనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలుసు.
మీరు చెప్పండి సార్. ఇప్పుడు సార్ అడిగారు కదా, సార్ అడిగారు కదా, మద్య నిషేధం తర్వాత ఓట్లు.